జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు అధిక ఐక్యూను కలిగి ఉంటారు. వీరు తమ తెలివితేటలతో జీవితంలో త్వరగా విజయం సాధిస్తారు. ఈ రాసుల గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రాసుల ఆధారంగా మనం చాలా విషయాలను చెప్పవచ్చు. రాసుల ఆధారంగా ఒక మనిషి తీరు, ప్రవర్తన ఎలా ఉందో చెప్పడంతో పాటుగా భవిష్యత్తు ఎలా ఉందో కూడా చెప్పవచ్చు. ఈ రాసుల వారు బాగా తెలివైన వారు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఒకరితో పోల్చుకుంటే మరొకరు భిన్నంగా ఉంటారు. కొంతమందిని కంపేర్ చేసి చూస్తే, వారికి మనకే కొన్ని దగ్గర గుణాలు ఉండి ఉండొచ్చు. ఈ రాసుల వారికి మాత్రం ఐక్యూ ఎక్కువగా ఉంటుంది. చాలా తెలివైన వారు. ఈ రాసుల వారికి ఐక్యూ ఎక్కువ. కొంతమంది చాలా తెలివైనవారు అయి ఉంటారు. వారి మెదడు వేగంగా పనిచేస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. బాగా చదువుకోగలుగుతారు. ఈ రాసుల వారికి ఐక్యూ ఎక్కువగా ఉంటుంది. మరి వీరిలో మీరు ఒకరేమో చూసుకోండి. ఈ రాసుల వారికి ఐక్యూ ఎక్కువగా ఉంటుంది. మిధున రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో కూడా బాగా రాణించగలరు. మిధున రాశి వారు అన్నిటినీ త్వరగా నేర్చుకోగలరు. ఇతరులతో పోలిస్తే వీరు బాగా ఆలోచించగలరు. పరిస్థితులకు తగ్గట్టు కదలుతూ నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా వ్యాపారంలో వీరు బాగా రాణిస్తారు. మనిషి వ్యాపారవేత్తలుగా మారుతారు. ప్రతి దానిలో విజయాన్ని అందుకుంటారు. చిన్న వయసులోనే త్వరగా success అవుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి వారు కూడా తెలివితేటలు కలిగి ఉంటారు. కాంపిటేటివ్ పరీక్షల్లో, ఇంటర్వ్యూల్లో సులువుగా సక్సెస్ని అందుకుంటారు. జీవితంలో కూడా త్వరగా success అవుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి వారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. చిన్న వయసులోనే సక్సెస్ని అందుకుంటారు. మకర రాశికి అధిపతి శని. ఈ రాశి వారికి ఐక్యూ ఎక్కువగా ఉంటుంది. చాలా కష్టపడి పని చేస్తారు. తెలివితేటలు, కష్టపడి పని చేయడం వలన త్వరగా success అవుతారు. అయితే అప్పుడప్పుడు ఆలస్యం కూడా అవ్వచ్చు. కుంభరాశికి అధిపతి శని. ఈ రాశి వారు తెలివితేటలు కలిగి ఉంటారు. పైగా వీరు అదృష్టవంతులు. ఇతరులను సులువుగా డామినేట్ చేస్తారు. త్వరగా అన్నింటినీ నేర్చుకుంటారు. 40 తర్వాత వీరు సక్సెస్ని అందుకుంటారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థమే. నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. మీ ప్రయత్నం, కృషి కూడా విజయానికి కారణం అని గుర్తుంచుకోండి.